హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి ఐసీటీ పరంగా, I mean psychology పెడగాజీలో ICT కొత్త టాపిక్ ఇంట్రడ్యూస్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఐసీటీలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి ఈ టాపిక్ బేస్ చేసుకొని కంపల్సరీగా బిట్ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి టాపిక్. మరి టాపిక్ ఏంటి, మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదే విధంగా మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరో విషయము, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని టెట్ పరంగా స్పెషల్ 2 బ్యాచెస్ రన్ చేస్తున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే కంప్లీట్ గా టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే కేవలము 500 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. కంప్లీట్ టెట్ సిలబస్ బేస్ చేసుకొని డైలీ 4 సబ్జెక్ట్స్ తో మీకు 40 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్ టెట్ అన్ని సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ 500 రూపీస్ కి ఇస్తున్నాము, బెస్ట్ ఆఫర్. మరి ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాం. I mean ఈ రోజు 25th కదా, సో ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఇన్ కేస్ మీరు వీడియో తర్వాత అబ్జర్వ్ చేస్తున్నా నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. మరో బ్యాచ్ వచ్చేసరికి కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అయితే 1200 రూపీస్ తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు ఈ బ్యాచ్ లో జాయిన్ అయితే టెట్ పరంగా 1200 రూపీస్ తీసుకుంటున్నాము. ఈ బ్యాచ్ జాయిన్ అయిన వారికి తర్వాత కంటిన్యూషన్ లో, I mean TET exams అయిపోయిన వెంటనే మీకు DSC batches కూడా ఉంటాయి. ఆ DSC batches లో 50% డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ ఈ ఫీజు అయితే మాత్రము 1200 రూపీస్. ఇన్ కేస్ మీకు టెట్ ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకోండి, కేవలం 400 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మ్యాథ్స్ పరంగా మీకు కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీకు ఏ కోర్స్ కావాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. 8341949272 నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. MVR Nandyala, MVR Nandyala 8341949272. Exams కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ కి ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇన్ కేస్ మీకు క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 1200 రూపీస్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైం పాస్ మెసేజ్ చేయొద్దు. మీకు జాయిన్ కావాలా వద్దా మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి జాయిన్ కావాలి అంటే మాత్రమే. మరి ఐసీటీ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని, స్టోరేజెస్ బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు. చాలా డెప్త్ గా ఉంది ఫ్రెండ్స్. అంటే చాలా వరకు జీబీ వరకే తెలుసు, గిగాబైట్ లేదా తర్వాత టెరాబైట్ వరకే తెలుసు. బట్ ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్ లో టెరాబైట్ తర్వాత వచ్చినవి కూడా అడిగాడు. సో అవి చాలా వరకు చదివిండారు కాబట్టి ఎవరు అవి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అయితే టెరాబైట్ తర్వాతవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడిగాడు కాబట్టి ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాల్సిందే. మరి స్టోరేజ్ కాన్సెప్ట్స్ అంటే మనము ఈవెన్ నెట్ సంబంధించినటువంటి కూడా మొబైల్లో మీరు నెట్ వేయించుకుంటున్నారు అనుకోండి, పర్ డే 1 జీబీనా లేదా 2 జీబీనా 1 జీబీనా అంటాం. లేదా మీరు రోజు ఎంతవరకు డేటా యూజ్ చేశారు, I mean kilobytes లో యూజ్ చేశారా, మెగాబైట్స్ లో యూజ్ చేశారా, లేదా మీ మెమరీ జీబీలో ఉందా టీబీలో ఉందా, మనం స్పష్టంగా చెప్తాం. అంటే మొబైల్లో స్టోరేజ్ పరంగా కావచ్చు లేదా కంప్యూటర్లో స్టోరేజ్ పరంగా కావచ్చు, మనము అక్కడ యూజ్ చేసేటువంటి యూనిట్స్ ఏంటి, వాటి యొక్క కంపారిజన్స్ ఏంటి అనేది మనము ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి బిట్ అంటున్నాం. బిట్, బిఐటి బిట్ అంటే కంప్యూటర్ కి ఏ లాంగ్వేజ్ రాదు. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. కంప్యూటర్ కి వచ్చేటువంటి ఒకే ఒక లాంగ్వేజ్ ఏంటి? Binary language. మనం ఇచ్చేటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ అది బైనరీలోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే ప్రాసెస్ జరుగుతుంది. అంటే కంప్యూటర్కి వచ్చేటువంటి ఒకే ఒక లాంగ్వేజ్ ఏంటి? Binary language. మరి ఇక్కడ బిట్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే బైనరీ డిజిట్. బిట్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Binary digit. Binary digit. మరి ఎన్ని బైనరీ డిజిట్స్ ఉంటాయి అంటే 0 1, రెండు మాత్రమే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడగచ్చు, ఓకేనా? బైనరీ డిజిట్స్ ఏంటి అని 0 to 8 అని, 0 to 16 అని, 0 1 అని ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. సో బైనరీ డిజిట్స్ అంటేనే మనకు బై అంటే రెండు కదా, సో బై అంటే రెండు కాబట్టి బైనరీ డిజిట్స్ అంటేనే మనకు ఎన్ని? రెండే రెండు. ఏంటవి? 0 మరియు 1, 0 మరియు 1. నెక్స్ట్ అతి చిన్న కెపాసిటీ, అతి తక్కువ కెపాసిటీ ఏంటి అంటే మనము బిట్ గా చెప్తాం. అతి తక్కువ కెపాసిటీ ఏంటి అంటే బిట్. నెక్స్ట్ బిట్ తర్వాత ఏంటి అంటే నిబుల్. మీకు క్లియర్ గా వీటి యొక్క కంపారిజన్స్ కూడా చెప్తా. ఆ కంపారిజన్ బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడుగుతాడు. సో ఇక్కడ మనకు బిట్ తర్వాత ఏంటి? నిబుల్. నిబుల్ తర్వాత మనకి ఏంటి అంటే బైట్. ఇప్పుడు ఈ రిలేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఫస్ట్ బిట్, బిట్ కన్నా పెద్దదేంటి? నిబుల్. నిబుల్ కన్నా పెద్దదేంటి? బైట్ అంటాం, బైట్ అంటాం. నెక్స్ట్ బైట్ కన్నా పెద్దది ఏంటి అంటే కిలోబైట్. కిలోబైట్ దీన్ని మనం షార్ట్ ఫామ్ లో కేబి అంటాం, కేబి అంటాం, కిలోబైట్. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే మెగాబైట్. దీన్ని మనము ఎంబి అంటాం, మెగాబైట్. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే గిగాబైట్. గిగాబైట్ దీన్ని మనం సింప్లీ జీబీ అంటాం, ఓకేనా? 1 GB 2 GB అలా అంటాం కదా, జీబీ అంటాం. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే టెరాబైట్. టెరాబైట్ దీన్నే మనం ఏమంటాము అంటే టీబీ అంటాం. ఏమనాలి? టీబీ అంటాం. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే పెటాబైట్. ఏమనాలి? పెటాబైట్. దీన్నే మనం సింప్లీ ఏమంటాము అంటే పీబీ అంటాము. నెక్స్ట్ హెక్సాబైట్, దీనికన్నా పెద్దది హెక్సాబైట్. దీన్నే మనం ఏమంటాము అంటే ఎక్స్బి అంటాము. నెక్స్ట్ జటాబైట్, ఏమనాలి? జెటాబైట్. దీన్ని మనం సింప్లీ జెడ్బి అంటాము. నెక్స్ట్ ఎటాబైట్, YOTTA, ఎటాబైట్ అంటాం. దీన్నే మనము షార్ట్ ఫామ్ లో వైబి అంటాము. నెక్స్ట్ బ్రోంజోబైట్, బ్రోంటోబైట్ అంటాం. దీన్నే మనం సింప్లీగా బీబీ అంటాం. ఓకేనా? దీనికన్నా పెద్దది కూడా ఉంది, అది కూడా అబ్జర్వ్ చేద్దాం. మరి దానికన్నా పెద్దది ఏంటి అంటే జియోబైట్. ఏంటి? జియోబైట్ అంటాం. దీన్నే మనం సింపుల్ గా ఇక్కడ జీబీ అని ఆల్రెడీ మనం రాసాం కాబట్టి ఇక్కడ మీరు ఇదొక్కటి హైలైట్ చేసుకోండి. ఓకేనా? జియోబైట్, జియోబైట్. ఇవి మనకు ఆర్డర్. ఈ ఆర్డర్ ఎందుకు చెప్తున్నాను అంటే sometimes exam point of వ్యూలో ఎలా అడగచ్చు అంటే ఈ క్రింది వానిలో సరి అయిన వరుస క్రమాన్ని గుర్తించండి అంటాడు. ఓకేనా? సామర్థ్యాన్ని బేస్ చేసుకొని, స్టోరేజ్ ని బేస్ చేసుకొని సరి అయిన వరుస క్రమాన్ని గుర్తించండి అంటాడు. లేదా ఆరోహణ క్రమంలో ఉన్నటువంటి స్టోరేజ్ ని అది ఒక ఆర్డర్ గుర్తించండి, అవరోహణ క్రమంలో ఉన్నటువంటి సామర్థ్యాలను గుర్తించండి. ఆరోహణ అంటే చిన్న నుండి పెద్ద అని, అవరోహణ అంటే పెద్ద నుండి చిన్న అని. ఆరోహణ అంటే స్మాల్ టు బిగ్, దాన్ని మనం అసెండింగ్ ఆర్డర్ అంటాం. నెక్స్ట్ అవరోహణ అంటే పెద్ద నుండి చిన్న, ఇంగ్లీష్ లో అయితే డిసెండింగ్ ఆర్డర్ అంటాం. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనకు అన్నిటికన్నా చిన్నది ఏంటి? బిట్. బిట్ కన్నా పెద్దది అంటే లెస్ దాన్ సింబల్, అంటే ఈ సైడ్ ఉండేది పెద్దది అనమాట. సో బిట్ కన్నా పెద్దది ఏంటి? బైట్. బైట్ కన్నా పెద్దది ఏంటి అంటే ఇది తీసేసాను, ఇంకా నిబుల్ తీసేసాను, నిబుల్ కూడా రాసుకోవాలి. నెక్స్ట్ దానికన్నా పెద్దది ఏంటి? కిలో బైట్. నెక్స్ట్ ఏంటి? మెగాబైట్. నెక్స్ట్ ఏంటి? గిగాబైట్. నెక్స్ట్ ఏంటి? టెరాబైట్. నెక్స్ట్ ఏంటి? పెటాబైట్. దీనికన్నా పెద్దది ఏంటి? హెక్సాబైట్. దీనికన్నా పెద్దది ఏంటి? జెటాబైట్. దీనికన్నా పెద్దది ఎటాబైట్. దీనికన్నా పెద్దది బ్రోంజోబైట్ అంటాం, బ్రోంజో బైట్. ఓకేనా? ఈ విధంగా మనకు ఆర్డర్ అనేది కరెక్ట్ ఆర్డర్ గా చెప్తాము. అదే రివర్స్ లో రాసాం అనుకోండి, ఇది చిన్న నుండి పెద్ద, చిన్న నుండి పెద్ద. అదే మనం దీన్ని రివర్స్ లో రాసాము అనుకోండి, మనకు ఆర్డర్ ఏమొస్తుంది? పెద్ద నుండి చిన్న. మరి ఆర్డర్ లో బేస్ చేసుకొని ఆప్షన్స్ లో ఏదైతే పర్ఫెక్ట్ గా ఉంటుందో అదే మనకు సరైన సమాధానంగా చెప్పుకుంటాం. అంటే అన్ని షఫుల్ చేస్తాడు, అంటే బిట్ కన్నా పెద్దది కిలో బైట్ అంటాడు, ఈ నాలుగు కలిపి ఒక ఆప్షన్ లో ఇస్తాడు. నెక్స్ట్ ఇది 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 అంటే ఏదో ఒకటి రెండు ఇంటర్చేంజ్ చేస్తాడు, ఆప్షన్ లో ఇస్తాడు. లేదా మరొక రెండు ఇంటర్చేంజ్ చేస్తాడు, ఆప్షన్ లో ఇస్తాడు. లేదా రివర్స్ లో ఇస్తాడు, ఆప్షన్ లో ఇస్తాడు. వాటిల్లో ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ చిన్న నుండి సరైన క్రమం కానీ ఎలాగైనా అడగచ్చు. అందుకే ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్డర్ తెలిస్తే చాలు, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చెప్పేయచ్చు ఫ్రెండ్స్. 100% క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చెప్పే విధంగా ఒక చిన్న లాజిక్ ఉంది, ఆ లాజిక్ తెలిస్తే చాలు. సో ఫస్ట్ ఆర్డర్ నోటేట్ చేసుకోండి. అన్నిటికన్నా చిన్నది ఏంటి? బిట్. బిట్ కన్నా పెద్దది నిబుల్, నిబుల్ కన్నా పెద్దది బైట్, ఇంతవరకు తెలుసు. Next kilo byte, kilo byte highlight చేసుకోవాలి. కిలో బైట్, మెగాబైట్, గిగాబైట్ ఇంతవరకు తెలుసు అందరికి, ఎందుకంటే జీబీ వరకు మనం వాడింటాం కాబట్టి చెప్పేయచ్చు. కిలో బైట్, మెగాబైట్, గిగాబైట్ ఇంతవరకు ఓకే.
నెక్స్ట్ ఏంటంటే టెరాబైట్, టిపిఎక్స్జెడ్, టిపిఎక్స్జెడ్ హైలైట్ చేసుకోవాలి. టిపిఎక్స్జెడ్ ఇంతవరకు ఓకే మీకు. Kilobyte, megabyte, terabyte, sorry kilobyte, megabyte, gigabyte అంటే జీబీ వరకు ఓకే. నెక్స్ట్ ఆర్డర్ ఏంటి? TPXZ, TPXZ. T అంటే టెరాబైట్, పి అంటే పెటాబైట్, ఎక్స్ అంటే హెక్సాబైట్, నెక్స్ట్ జెడ్ అంటే జెటాబైట్. జెడ్ కన్నా చిన్నది ఏంటి? వై కాబట్టి నెక్స్ట్ ఏమొస్తుంది? ఎటాబైట్ వస్తుంది. సో జెటాబైట్ తర్వాత ఎటాబైట్ వస్తుంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఏంటి? బ్రోంజో బైట్ అనేది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, బ్రోంజో బైట్. నెక్స్ట్ జీబీతో మళ్ళీ ఓకేనా జియోప్, ఓకేనా జియో అని మనకి ఈజీగా గుర్తుంటుంది కాబట్టి జియో బైట్ అనేది కూడా ఈజీగా చెప్పేసుకోవచ్చు. ఇప్పుడు వీటి యొక్క రిలేషన్స్ అబ్జర్వ్ చేస్తే ఈ రెంటి యొక్క రిలేషన్స్ ఏంటి అంటే అన్నిటికన్నా చిన్నది బిట్ కదా, మరి ఎన్ని బిట్లు కలిస్తే ఒక నిబుల్ అవుతుంది అంటే 4 బిట్స్ కలిస్తే ఒక నిబుల్ అవుతుంది. అంటే మనం ఏం చెప్పొచ్చు? 1 nibble is equal to 4 bits. Exam point of view అడుగుతాడు, 1 byte is equal to dash అంటాడు. 1 byte is equal to dash, 4 bits, 8 bits, 16 bits, 64 bits అంటాడు. మరి 1 byte is equal to, 1 byte is equal to ఎన్ని బిట్స్ అంటే 8 బిట్స్. చాలా చాలా ఇంపార్టెంట్, 8 బిట్స్. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకుని చెప్పామనుకోండి, 1 బైట్ is equal to ఎన్ని నిబుల్స్ కి సమానము? 2 నిబుల్స్ కి సమానము, అవునా? 8 బిట్స్ అంటున్నాము, ఇక్కడ 4 బిట్సే కాబట్టి 4 ని 2 టైమ్స్ చేస్తే మనకు 8 బిట్స్ వస్తాయి. కాబట్టి 1 బైట్ is equal to ఎన్ని నిబుల్స్ అంటే 2 నిబుల్స్. ఎన్ని నిబుల్స్? 2 నిబుల్స్. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఏంటి అంటే 1 బైట్ is equal to, ఒక బైట్ అనేది ఎన్ని బిట్ల కాంబినేషన్ కి సమానము అంటే 8 బిట్స్ కి సమానము, 8 బిట్స్ కి సమానము. ఇంకా నెక్స్ట్ నుంచి మనం ఈజీగా చెప్పేయచ్చు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ నుంచి మనం ఈజీగా చెప్పేయచ్చు. అంటే ఇది చెప్పామనుకోండి దానికి ముందున్నటువంటి రిలేషన్, ఇంకా ఏదైనా కానీ దానికి ముందున్న రిలేషన్ తక్కువ కాబట్టి, దాని ముందున్నది తక్కువ కెపాసిటీ కాబట్టి 1024 కాంబినేషన్ తో రాయడమే. 1024 కాంబినేషన్. ఆ 1024 ని మనము ఇంకో విధంగా కూడా చెప్పొచ్చు. ఏమని? 2 to the power of 10. 1024 is nothing but 2 to the power of 10 అని కూడా మనం ఇక్కడ యూజ్ చేయొచ్చు. Some times exam point of view అలా కూడా ఇవ్వచ్చు కాబట్టి. నెక్స్ట్ బైట్ కన్నా పెద్దది ఏమని చెప్పాను మీకు? Kilobyte. 1 kilobyte is equal to, 1 kilobyte is equal to ఎన్ని bytes? 1024 bytes. Simple చూడండి. ఇంకా దానికి ముందున్నది 1 కిలోబైట్, కిలోబైట్ కన్నా చిన్నది ఏంటి? బైట్ కాబట్టి ఏ కాంబినేషన్ తో తీసుకోవాలి? 1024. Some times exam point of view లో 2 to the power of 10 అని కూడా ఇవ్వచ్చు.
2 to the power of 10. Next kilobyte కన్నా పెద్దది ఏంటి? Megabyte. 1 MB is equal to 1024 kilobytes. దీనికన్నా ముందున్నది, అందుకే మీకు ఆర్డర్ నోటెడ్ కావాలి అని చెప్పాను. 1 megabyte is equal to, megabyte కన్నా చిన్నది ఏంటి? కిలోబైట్ కాబట్టి 1024 కిలోబైట్. దీన్ని మనం 2 to the power of 10 లో చెప్పామనుకోండి, 2 to the power of 10 KB అంటాం. ఏదైతే 2 to the power of 10 bytes అంటాము, 2 to the power of 10 kilobytes అంటాం. ఇన్ కేస్ ఇదే క్వశ్చన్ డెప్త్ గా అడగాలి అనుకోండి, ఇదే క్వశ్చన్ డెప్త్ గా అడగాలి అనుకుంటే 1 MB is equal to 2 to the power of 10 KB. మళ్ళీ ఒక KB is equal to 2 to the power of 10 bytes, 2 to the power of 10 bytes అంటే simply 2 to the power of 20 bytes. కొంచెం డెప్త్ గా అడగాలనుకుంటే ఎలాగైనా అడగచ్చు. ఇంకా మీరు ఈ కన్వర్సేషన్ మొత్తం మీరు క్లియర్ గా రాసుకోవడమే. So 1 MB is equal to 1024 kilobytes అని చెప్పొచ్చు, లేదా 2 to the power of 20 bytes అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. So 2 to the power of 10 combination అదనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మెగాబైట్ తర్వాత ఏంటి? Gigabyte. 1 GB is equal to, 1 GB is equal to, GB కన్నా చిన్నది ఏంటి? మెగాబైట్ కాబట్టి 1024 megabyte. So 1024 అంటే 2 to the power of 10. Next megabyte అంటే ఏం చెప్పాను? 2 to the power of 20 అని చెప్పాను. అన్నప్పుడు ఇది ఏమవుతుంది? 2 to the power of 30 bytes అవుతుంది. అంటే బైట్స్ రూపంలో చెప్పాలి అనుకుంటే, లేదా కిలోబైట్స్ రూపంలో చెప్పాలనుకోండి 2 to the power of 20 kilobytes అవుతుంది. సో అది ఇచ్చేటువంటి ఆప్షన్స్ ను బేస్ చేసుకొని మీరు 2 to the power of 10 conversion చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ జీబీ కన్నా పెద్దది ఏంటి? టీబీ. అప్పుడు 1 TB is equal to 1024 GB. 1 TB is equal to 1024 GB. Next TB కన్నా పెద్దది ఏంటి? Petabyte. 1 petabyte is equal to, petabyte కన్నా చిన్నది టెరాబైట్ కాబట్టి 1024 టెరాబైట్స్. నెక్స్ట్ పెటాబైట్ తర్వాత hexabyte. 1 hexabyte is equal to 1024 petabyte. Next 1 zettabyte. 1 zettabyte దానికన్నా చిన్నది హెక్సాబైట్ కాబట్టి 1024 hexabyte. Next 1 yottabyte. 1 yottabyte is equal to 1024, దానికన్నా చిన్నది జెడ్బి కాబట్టి 1024 ZB. So చిన్నది కన్వర్షన్ చేసుకోవడమే. నెక్స్ట్ ఎటాబైట్ తర్వాత ఏంటి? బ్రోంజోబైట్ కాబట్టి 1 bronzobyte is equal to మనకి ఏమవుతుంది? 1024 yottabyte. Next 1 geobyte. Geobyte is equal to దీనికన్నా చిన్నది ఇది కాబట్టి 1024 బ్రోంటోబైట్. ఈ విధంగా మనము కాంబినేషన్ బేస్ చేసుకొని చెప్పేయడమే. అంటే ఇక్కడ మీకు ఆర్డర్ తెలిస్తే 1024 కాంబినేషన్ కానివ్వండి, 2 to the power of 10 combination కానివ్వండి, మీరు అప్లై చేస్తే సరిపోతుంది. ఎక్కడి నుంచి? బైట్ నుంచి. బట్ ఈ రెండు యొక్క కాంబినేషన్ ఏంటి? 1 byte is equal to 8 bits. 1 byte is equal to 8 bits. అదే 1 byte is equal to nibbles పరంగా చెప్తే 2 nibbles. 1 nibble is equal to ఎన్ని బిట్స్ కు సమానము? 4 బిట్స్ కు సమానము. ఇక్కడ నుంచి మీరు ఆర్డర్ కిలోబైట్, మెగాబైట్, గిగాబైట్ అంతవరకు తెలుసు, జీబీ వరకు. గిగాబైట్ తర్వాత మీకు ఆర్డర్ ఏం చెప్పాను? టిపిహెచ్జెడ్. టిపిహెచ్జెడ్. టి అంటే ఏంటి ఇక్కడ? టెరాబైట్. పి అంటే ఏంటి? పెటాబైట్. హెచ్ అంటే ఏంటి? హెక్సాబైట్. జెడ్ అంటే ఏంటి? జెడ్ అంటే ఏంటి? జెటాబైట్. జెడ్ కి ముందు ఏంటి? వై. వై అంటే ఏంటి? ఎటోబైట్. నెక్స్ట్ ఏంటి? బ్రోంజోబైట్. నెక్స్ట్ ఏంటి? బ్రోంజోబైట్. నెక్స్ట్ జియోబైట్. జియోబైట్ అంతకన్నా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ అయితే లేదు. ఇలా మీరు ఒక చిన్న లాజిక్ ద్వారా గుర్తుపెట్టుకుంటే కంపల్సరీగా బిట్ ఫ్రెండ్స్, ఇది 100% ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ పేపర్ లో ఖచ్చితంగా ఒక బిట్ టచ్ చేసేటువంటి టాపిక్ లో ఇది ఒకటిని మాత్రం 100% స్పష్టంగా అయితే చెప్పగలము. మీరు క్లియర్ గా ఈ ఆర్డర్ నోట్ చేసుకోండి. ఈ ఆర్డర్ ఉంటేనే మనకు సరైన క్రమం పరంగా అడిగినా కానివ్వండి, లేదా వాటి మధ్య రిలేషన్స్ పరంగా అడిగినా కానివ్వండి, ఆన్సర్ మీరు ఈజీగా చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోకి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన పేమెంట్ గ్రూప్ లో జాయిన్ కావాలి అంటే మాత్రము ఇందాక ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో మాత్రం జాయిన్ కావడం మిస్ కావద్దు. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, క్లిక్ చేసి జాయిన్ కాగలరు.